అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 54. Harsha పక్కన ఉన్న అర్జున్ అంజు బ్రెయిన్ దగ్గర గన్ గురిపెట్టాడు. అది చూస్తున్న అందరూ ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయారు. దివికి మాత్రం ఇది కలయా నిజమా అన్నట్లు గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోయింది. అదిత్రి అంజుని అలా చూసి రాగం ఎత్తింది. అక్కడ వీళ్ళ ఫ్యామిలీ తప్ప వేరే ఎవరూ లేరు. హర్ష సుధీర్ ప్లాన్ తెలుసుకొని ఈరోజు అదిత్రి బర్త్డేని స్పాట్గా పెట్టి వాళ్ళని దారి మళ్లించడానికి అదిత్రి బర్త్డే గ్రాండ్గా చేస్తున్నట్లు అర్జున్ ముందు యాక్ట్ చేశాడు. ఇక పాపని హన్షి తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అంజలి భయంతో అలాగే బిగుసుకుపోయింది. అర్జున్ చుట్టుముట్టారు హర్ష మనుషులు. హర్ష వాళ్ళని ఓ చూపు చూడగానే దూరం జరిగారు. ఏంటి నేనంటే భయం పోయిందా? మీ ఆయనకి నా గురించి చెప్పకూడదు అని చెప్పా, అయినా కానీ నా గురించి చెప్పి రెచ్చగొట్టావు. ఇక నిన్ను ఇక్కడ నుండి ఎలా తీసుకెళ్ళిపోతానో చూడు అంటూ అంజు తల మీద గన్పెట్టి అడుగు వెనక్కి వెనక్కి వేస్తూ ఉన్నాడు విత్ అంజలితో. హర్ష రెప్ప వేసే క్షణంలో అర్జున్ చేతి మీద షూట్ చేశాడు. ఆ అంటూ అరిచాడే కానీ ఆమె బ్రెయిన్ దగ్గర గన్ మాత్రం తీయలేదు. నువ్వు నన్ను చంపినా సరే నేను మాత్రం తనను వదిలి ప్రసక్తే లేదు అన్నాడు అర్జున్. చూస్తున్న దివి కళ్ళు పెద్దవయ్యాయి. ఇదంతా అర్జున్ నాటకమాడాడా అని. హర్ష అర్జున్ శరీరంలోకి ఇంకో బుల్లెట్ దించాడు. అయినా ఆమెని వదిలేయడం లేదు. అతను అలా ముట్టుకుంటుంటే హర్షకి బ్లడ్ బాయిల్ అవుతుంది. దివి అప్పుడు తేరుకొని ఇంకో బుల్లెట్ని మోకాళ్ళ మీద షూట్ చేయగానే భయ్యా అంటూ అరిచింది. ప్లీజ్ భయ్యా, నీకు దండం పెడతాను, తనని ఏం చేయకు అంటూ బ్రతిలాడుతుంటే షటాప్ దివి, వాడిని ఎలా లవ్ చేయాలనిపించింది? ఆ బాస్టర్డ్ నన్ను నా ఫ్యామిలీని అంతం చేయడానికి ఈ ఇంటికి వచ్చాడో, వాడినా నువ్వు లవ్ చేసింది అంటున్న హర్ష మాటలకి అందరూ ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. నువ్వేం చెబుతున్నావు హర్ష? అనింది బామ్మ అయోమయంగా. అవును గ్రానీ. మరి వాడు ఇన్నేళ్లుగా నమ్మకంగా ఎలా ఉన్నాడు? నీ ఫ్యామిలీని అంతం చేయడం కోసం అన్నాడు అర్జున్ పొగరుగా. వాడి పొగరు హర్షకి నచ్చక ఇంకో బుల్లెట్ వాడి నీ మీద కాల్చాడు. ఒక్కసారిగా అంజుని వదిలి కింద కూలబడిపోయాడు. భయ్యా ప్లీజ్, నీ కాళ్ళు పట్టుకుంటాను, వాడిని వదిలేసేయ్. షటాప్ దివి, పక్కకెళ్ళు, నాకు అంజలి కావాలి అంటూ గట్టిగా అరిచాడు అర్జున్. వాడి నోటి నుండి అంజలి అన్న పేరు వినిపిస్తుంటే హర్షకి రక్తం మరిగిపోతోంది. క్షణంలో వాడిని చేరి పీక మీద చెయ్యి గట్టిగా బిగుస్తుంటే అర్జున్ చెయ్యి మాత్రం అంజలి చేతిని వదలట్లేదు. ఒక చేత్తో వాడి పీకని ఇంకో చేత్తో వాడి హ్యాండ్ మీద మళ్ళీ కాల్చాడు. అలా కాల్చగానే ఒక్కసారిగా వాడి చేతి నుండి రక్తం అంజలి మీద చిమ్మింది. వణికిపోతోంది అంజు. ఇక వెంటనే హర్ష వెనక్కి వచ్చేసింది.
అంజలి అంటూ ఆమె వెళ్తుంటే చెయ్యి అలాగే కష్టంగా పైకి లేపాడు పట్టుకోవాలని. అర్జున్ అలా అంజలి కోసం తాపత్రయపడుతుంటే నరకమంటే ఏంటో చూపించి మరీ చంపేయాలనిపిస్తోంది హర్షకి. పీక పట్టి పైకి లేపి నా భార్యని కోరుకోవడానికి ఎన్ని గుండెల్రా అంటూ అవలీలగా అంత భారీ శరీరాన్ని కోపంతో అమాంతం ఎత్తి పక్కన పడేశాడు. ఇక్కడ దివి మాత్రం అర్జున్ని ఏం చెయ్యకు అంటూ అరుస్తూనే ఉంది. ఆమె అరుపులు గాలిలో కలిసిపోతున్నాయి. తల తిప్పి అలెక్స్ని షార్ప్గా ఓ చూపు చూశాడు. వెంటనే దివిని అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోయాడు. నువ్వు నన్ను చంపినా సరే నాకు అంజలి కావాలి. నాకు ఒకే ఒక్క సంతోషం తను. ఆ సంతోషాన్ని కూడా దూరం చేయాలనుకుంటున్నావు. అన్యం పుణ్యం తెలియని నా తల్లిదండ్రులని తండ్రి చంపేశాడు. నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఎలాంటి సంతోషాలు లేకుండా నన్ను ఖైదీని బంధించినట్లు బంధించావు. నీ బందీ నుండి నాకు ఇష్టమైన అంజలిని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోతాను, నన్ను వదిలేసాయి అంటూ అరుస్తున్నాడు అర్జున్. చూస్తున్న వాళ్ళందరూ అతడి మాటలకి అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. ఇక్కడ మా రీడర్స్ పరిస్థితి కూడా అలాగే ఉందనుకోండి, అది వేరే విషయం. ఏమంటున్నాడు హర్షబాబు అనింది బామ్మ. అవును గ్రానీ, నాన్న ఆఫీస్ వర్క్ మీద ఢిల్లీ వెళ్ళి వస్తుండగా లేట్ నైట్ అవడం వల్ల నిద్రకి తూలుతూ ఎదురుగా వస్తున్న అర్జున్ తల్లిదండ్రులని చూసుకోకుండా గుద్దేశాడు. కార్ స్పీడ్గా రావడంతో వాళ్ళు ఎగిరి అవతల పడ్డారు. ఇక వెంటనే అక్కడికక్కడే ప్రాణాలు వదిలేశారు. అర్జున్ సుధీర్ అన్నదమ్ములు. నాన్నే చంపేశాడు అని సుధీర్ చెప్పినట్లుగా అర్జున్ మన ఇంట్లో పనివాడిగా చేరాడు. నేను ఇంటి పట్ల కేర్లెస్గా ఉండను కాబట్టి అర్జున్ బ్యాక్గ్రౌండ్ మొత్తం తెలుసుకున్నాను. వాళ్ళ తల్లిదండ్రులు నాన్న యాక్సిడెంట్ వల్లనే చనిపోయారని తెలుసుకొని వాడి మీద ఓ కన్నేసి ఉంచాను. ఎందుకంటే దెబ్బతిన్న పాము ఎప్పటికైనా విషాన్ని చిమ్ముతుందని. కానీ మన వల్ల కూడా వాడు నష్టపోయాడుగా, అందుకే సొంత తమ్ముడిలాగా చూసుకున్నాను. కానీ వాడి బుద్ధి మారలేదు. వాడి ఎవ్రీ మూమెంట్ గమనిస్తూనే వచ్చాను. సుధీర్ నా చెల్లిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడని నాకు తెలుసు. అప్పుడు చెల్లికి ఎంత చెప్పినా అర్థం చేసుకోపోగా నా కళ్ళు గప్పి ఇంట్లో నుండి పారిపోయి వాడిని పెళ్లి చేసుకుంది. అర్జున్ హ్యాండ్ అందులో ఉంటే నాకు డౌట్ వస్తుందని వాడు ఆ ఇష్యూకి దూరంగా ఉన్నాడు. దివి అర్జున్ని ఎంత ప్రేమిస్తున్నానని చెప్పినా కానీ ఒప్పుకోలేదు అర్జున్. ఎందుకంటే ఒక చెల్లి విషయంలో నేను చాలా బాధపడుతున్నాను. ఇప్పుడు కూడా ఇంకో చెల్లెలి విషయంలో అలా జరిగితే తట్టుకోలేనేమో అని నన్ను అర్థం చేసుకున్నాడేమో అనిపించింది. బట్ అంజలి వచ్చాక వాడి బుద్ధి బయటపడింది. అర్జున్ అంజలిని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. కానీ వాడికి మాత్రం లొంగలేదు. మరి వాడి గురించి తెలిసినా కానీ నువ్వు ఎందుకు సైలెంట్గా ఉన్నావు అని అడిగింది బామ్మ. మిగతా వారి డౌట్స్ కూడా అవే కాబట్టి సైలెంట్ అయిపోయారు. వాడి నిజస్వరూపం బయటపడి నా చెల్లి మనసు మారుతుందేమో అని ఇంతకాలం వెయిట్ చేశాను. ఆల్రెడీ ఒక చెల్లి వెనక ముందు చూసుకోకుండా ఒకడికి బలైపోయింది. ఇప్పుడు కూడా ఇంకో చెల్లి విషయంలో అలాగే అవ్వడం నాకిష్టం లేదు. అది కాదు హర్షబాబు, వాడు దుర్మార్గుడని తెలిసినా కూడా దివి వాడిని చంపకు అని ఏడుస్తుంది. అదే కదా నా చెల్లెలి దౌర్భాగ్యం. విధవల్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు, చివరికి నన్ను బాధ పెడుతున్నారు. ఈసారి అలా జరగదు గ్రానీ. ఈ హర్షవర్ధన్ భాటియా సొంత తమ్ముడిలాగా చూసుకున్న అర్జున్ని ఇక్కడితో వాడి చాప్టర్ క్లోజ్ చేసేస్తున్నాడు. నా చెల్లికి నాకిష్టమైన వాడిని చూసి పెళ్లి చేస్తాను. ఈ భాటియా ఖాన్దాన్లో అర్జున్ అనేవాడు ఉండడికా అని ఇటు తిరగ్గానే అంజలి వైపు బుల్లెట్ దూసుకొచ్చింది. అర క్షణంలో ఆమెను దగ్గరికి లాక్కున్నాడు హర్ష. వెంటనే గన్ తీసి ఎదురుగా ఉన్న వాళ్ళందరినీ హర్ష బౌన్సర్లతో పాటు హర్ష కూడా షూట్ చేశాడు. ఒక్కొక్కడు పిట్టల్లా రాలి కింద పడిపోయారు. ఇక కింద పడి పైకి లేవడానికి ట్రై చేస్తున్న అర్జున్ దగ్గరికెళ్ళి వాడి ముందు చైర్ వేసుకుని కూర్చుంటూ క్రాస్ లెగ్స్ వేస్తూ, ఏంట్రా తిన్నింటి వాసాలు లెక్కబెట్టే కుక్క, నిన్ను ఎంత ప్రేమగా చూసుకున్నారా? అంత ప్రేమ ఎందుకు పంచానో తెలుసా? నా తండ్రి వల్ల నీ తల్లిదండ్రులు చనిపోయారు అన్న ఒకే ఒక్క కారణంతో చివరికి నీ కుక్క బుద్ధిని పోనిచ్చుకున్నావు కాదు. నా భార్యని ఎంతలా టార్చర్ చేశావురా? టచ్ చేస్తావా? టచ్ చేసిన చేతిని నేనేం చేస్తానో తెలుసా అంటూ చిటికేశాడు హర్ష. క్షణంలో ఓ బాటిల్ తీసుకొచ్చి హర్ష చేతిలో పెట్టారు. యాసిడ్ బాటిల్ తీసి అంజలిని ముట్టుకున్న చేతిపై పోయగానే కళ్ళ ముందు చేతి మొత్తం సలసలా కాలిపోతోంది. ఆ అంటూ అరుస్తున్నాడు గట్టిగా. వాడి ఆర్తనాదాలు ఆ ప్లేస్ మొత్తం మారుమ్రోగిపోతున్నాయి. వాడి అరుపులని వినలేక అక్కడున్న వాళ్ళందరూ కళ్ళు చెవులు గట్టిగా మూసుకున్నారు. హర్షకి కోపం వస్తే ఉగ్రరూపం దాల్చిన శివుడిలా మారిపోతాడు అనే విషయం తెలుసు, కానీ మరీ ఇంతలా అని అప్పుడే అర్థమవుతుంది అంజలికి. ఎదురుగా చూస్తున్న శివ భయ్యా ఇక ఆపేసేయ్ అంటున్నాడు. ఎందుకంటే చిన్నప్పటి నుండి అర్జున్ని చూస్తున్నాడు కదా కాస్త ప్రేమతో. అతని మాటకి తల తిప్పి రక్తం నిండుకున్న కళ్ళతో కాల్చేసేలాగా చూశాడు. దెబ్బకు మౌత్ మ్యూట్ చేసుకున్నాడు. నువ్వు నా భార్యని తప్పుగా చూసిన ఆ కళ్ళని ఏం చేయాలి అంటూనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా నిర్దాక్షిణ్యంగా అందరూ చూస్తుండగానే కళ్ళల్లో కత్తితో పొడిచాడు హర్ష. ఒక్క అరుపు అక్కడ చూస్తున్న ప్రతి ఒక్కరి గుండెల్లో గుబులు రేపింది. ఇంకా హర్ష చేసిన పని డైరెక్ట్గా చూస్తే వాళ్ళ పరిస్థితి ఇంకెలా ఉంటుందో. హర్ష దగ్గర పనిచేసే వీరభద్రుల్లాగా ఉన్న మనుషుల వెన్నులో కూడా వణుకు పుట్టింది ఆ క్షణం. అతడి ఉగ్రరూపానికి నిప్పుల కొలిమిలా ఉన్న హర్షని కదిలించాలంటే ప్రతి ఒక్కరికి వణుకే పుట్టింది ఆ క్షణం. వాడు పెట్టే ఆర్తనాదాలు భరించలేక అక్కడి నుండి వెళ్ళిపోయారు. హర్ష వాడి కడుపులో షూట్ చేసి, నా భార్యని కనీసం మనసులో తలుచుకున్న ఇంతకన్నా దారుణమైన చావు ఇంకొకటి ఉండదు కదా అని ఈవిల్ స్మైల్ ఇస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక అందరూ ఉన్నారు కానీ హన్షి అదిత్రి కనిపించలేదు.
నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.